నమస్తే, నేను మీ Suresh. Welcome to Nagasree Diaries. ఈ వాయిస్ ఆవిడ చెప్తేనే బాగుంటుందండి. నైంటీస్ బ్యాచ్కి ఈటీవీలో శ్రీ ఉషా కిరణాలు అని మ్యూజిక్ ఎలా వినసొంపుగా ఉంటుందో అలాగా nagasree diaries Nagasree గారి వాయిస్ కూడా అలాగే అలానే ఉంటుందన్నమాట. నాకు అనిపించిందా, మీకు కూడా అనిపించిందా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే అండి, ట్వెల్వ్ హండ్రెడ్ దగ్గర నుంచి up to three thousand budget ఫ్రెండ్లీలో మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉన్నాయి. మష్రూలో కొంచెం ఎక్స్పెన్సివ్లో సపరేట్గా ఉన్నాయి, అది కూడా చేద్దాము. బట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి, మాటలుగా చేతిలో చూపిద్దాం. చూడండి, ట్వెల్వ్ నైంటీ ఫైవ్లో బోర్డర్ మనకి చిన్న జరీ బోర్డర్ వచ్చి మిడిల్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు ఇలా బ్లౌజ్ చూసామంటే ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి అనమాట. ఆరెంజ్కి గ్రీన్, అసలు ఈ కలర్ అయితే హైలైట్ అండి, ఇప్పుడు డిమాండ్ మీద నడుస్తుంది అనమాట. Purple with green combination, next pink with violet. Colours అయితే దేనికదే హైలైట్ అండి. మంచి మ్యాంగో ఎల్లోకి పర్పుల్ కలర్ అండి బ్లౌజు. ఇలా చూసామంటే మంచి వైన్కి పింక్ కలర్, ఇలా బ్రింజాల్ విత్ గ్రీన్. వీటితో పాటు నెక్స్ట్ మనం చూసామంటే స్కర్ట్ బార్డర్స్ అండి. మనకి ప్యూర్ బెన్నీ క్రేప్లో ఏదైతే డిజైన్స్ వస్తాయో సేమ్ డిజైన్ చెప్పొచ్చు అనమాట. బట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి డోలాలోనే హెవీ క్లాత్ వస్తుంది. టూ ఫైవ్ నైన్ ఫైవ్లో మంచి కలెక్షన్స్ ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో. కలర్స్ అయితే దేనికి అదే హైలైట్ అండి, ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. చూడండి, మంచి స్కై లైట్కి పర్పుల్ కలర్ బార్డర్ బాగుంది. ఎల్లో విత్ పర్పుల్, హాఫ్ వైట్కి రెడ్ కాదు పింక్ కాదండి, మంచి రేడియం కలర్లో వచ్చింది, చాలా బాగుంది. ఈవినింగ్ అకేషన్స్కైనా వచ్చే కార్తీక మాసం టెంపుల్స్కైనా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ వెరైటీలో ఇవన్నీ కలర్స్ అనమాట. నెక్స్ట్ ఇంకో డిజైన్ మారుతుంది, ఇచ్చోండి. సింపుల్ బూటీ వచ్చి బార్డర్లో మనకి లైన్స్ అనమాట. ఇవి ఇలా చూసిన దానికంటే కూడా శారీ కడితే చాలా చాలా బాగుంటుందండి. మంచి ప్రైస్లో వచ్చింది, మంచి కలర్ కాంబినేషను, గిఫ్టింగ్ పర్పస్ అయినా క్యాజువల్ అయినా చాలా బాగుంటుంది. వన్ డబల్ నైన్ ఫైవ్లో చాలా చాలా బాగున్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి. అంటే గరిమిల్లా నుంచి వీడియో వస్తుందంటే చాలామంది ఎదురు చూస్తుంటారండి. మీ అంచనాలకి ఏమాత్రం తగ్గకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాం. ఎందుకంటే ఫ్యాన్సీలో లో రేంజ్లో ఎప్పుడు కలెక్షన్స్ వస్తూనే ఉంటాయండి. అంటే వీడియోకి స్లాబ్ దొరక మనం వీడియో చేయలేకపోతున్నాం, కానీ ఇలా పింక్ ఇలా వస్తుంది. కలర్స్ చూడండి, అసలు దేనికదే హైలైట్ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఇంకో ఐటమ్ వస్తుంది, ప్లెయిన్స్ అండి. అసలు ఈ ప్లెయిన్కి ఎవర్ గ్రీన్ అండి, ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా కట్టే ఐటమ్ ఏదైనా ఉంది అంటే ప్లెయిన్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ చూసామంటే బనారస్ బ్రొకెట్ స్టైల్లో వస్తుంది. మీరు ఈ బ్లౌజ్ మల్టీపర్పస్ అండి, ఈ సారీకి వెళ్ళొచ్చు, వేరే సారీస్కైనా కూడా చాలా యూనిక్గా ఉంటుంది. మిడిల్లో కూడా చూసామంటే మనకి చినాన్ క్రేప్లో మంచి ఫైన్ మెటీరియల్ వస్తుంది, చిన్న జరీ బార్డర్ వస్తుంది. ప్రైస్ కూడా మనకి టూ వన్ నైన్ ఫైవ్లో. కలర్స్ తెలుసు కదా మీకు, ఒక్కదాని మించి ఒకటి హైలైట్ ఉంటుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసరికి వీటన్నిటికి కూడా బ్రొకెట్ బ్లౌజులు అండి, ఇలా మీనా వర్క్ బ్లౌజ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ మంచి రాయల్ బ్లూ అండి, pink, trendy orange with green blouse అండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రింటెడ్లో సూపర్ ఐటమ్ అండి, ఇది చాలా బాగుంది. మిడిల్ క్వాలిటీ పట్టుకొని చూసి చెప్పండి. మనకి చినాన్ క్రేప్లో మంచి ఫైన్ మెటీరియల్ అండి ఇది. బాడీలో వచ్చేసరికి స్కర్ట్ బార్డర్ ప్యాటర్న్ వస్తుంది, మిడిల్ అంతా కూడా ప్రింట్ అనమాట. బ్లౌజ్ చూస్తే ఇలా బ్రొకెడ్. ఇవన్నీ కూడా మనకి price around three six nine five అండి. ఇలా చూడండి అసలు ఎంత బాగుంది ఇది. మిడిల్ లైన్స్ వచ్చి ఇందులో గ్రామ్స్ క్వాలిటీని బట్టి ప్రైస్ మారుతూ ఉంటుందండి. ఇవన్నీ కూడా హెవీ అనమాట. బార్డర్ చూసామంటే జకాడ్ బార్డరు, మిడిల్ అంతా కూడా లైన్స్ అనమాట. నెక్స్ట్ చూసామంటే బ్లాక్లో స్కర్ట్ బార్డరు, టూ సైడ్ మనకి ఈక్వల్ బార్డర్ వచ్చి మిడిల్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. కొన్ని కొన్ని ప్రింట్స్ చూసిన దానికంటే కడితే చాలా బాగుంటుందండి. ఇది చూడండి, మిడిల్లో వచ్చేసరికి స్మాల్ చెక్స్ కాన్సెప్ట్లో వస్తుంది, బట్ చెక్స్ కాదండి, ప్రింట్లోనే ప్రింట్ మనకు అలా వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి పర్పుల్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. త్రీ సిక్స్ నైన్ ఫైవ్లో ఇది కూడా అండి, సేమ్ హ్యాండ్ పెయింట్లా ఉంది, చాలా చాలా బాగున్నాయి. చూడండి మిడిల్లో జెరీ లైన్స్ మల్టీ అనమాట. సింగిల్ లేయర్ వేసినా బాగుంటుంది, స్టెప్ పెట్టినా బాగుంటుంది. కొన్ని సారీస్ ఇలా చూసిన దానికంటే కడితే చాలా బాగుంటుందండి. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే స్టోర్లో ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది టస్సర్ జార్జెట్లోనే, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ టస్సర్ జార్జెట్ అండి. ఇలా టూ ఎయిట్ నైన్ ఫైవ్లో బార్డర్ వచ్చేసరికి మంచి ప్రింట్ వస్తుంది. మిడిల్ అంతా కూడా చిన్న బార్డరు, పైన ఇలా జరీ బార్డరు, పళ్ళు ఇలా వస్తుంది. శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ బ్లౌజ్. ఒక్కదాని మించి ఒకటి ఉందండి కలెక్షన్. కలెక్షన్స్ అయితే టూ ఎయిట్ నైన్ ఫైవ్లో కొత్త కలెక్షన్ అండి. వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు. కలర్స్ చూసుండ్రు, ప్రింట్స్ చూసుండ్రు, ప్రైజెస్ కూడా కంపేర్ చేసుకున్నా చాలా తక్కువ ప్రైస్లో టూ ఎయిట్ నైన్ ఫైవ్కి మన దగ్గర ఆఫర్ ఉండదు, కానీ ఆఫర్ ప్రైజెస్లో శారీస్ అని చెప్పొచ్చు.
తీసుకొచ్చాము అది. ఇది చూడండి, చాలా చాలా డిఫరెంట్గా మంచి ఆరెంజ్కి క్రీమ్ కలర్ బార్డరు. నెక్స్ట్ మనకి మన ఇండియాకి ఫేవరెట్ కంట్రీ ఏదనుకుంటే మీరు ఆ కంట్రీ పేరు చెప్పుకోవచ్చు అండి. రష్యన్ క్రేప్ అంటారు, ఫ్రెంచ్ క్రేప్ అంటారు, ఇటాలియన్ అంటారు. యాక్చువల్లీ క్రేపు దానికి మనం మనకి ఏదైతే ఫ్రెండ్లీ కంట్రీ ఉందో ఆ పేరు పెట్టేసుకుందాం. బోర్డర్ వచ్చేసరికి సాటిన్ వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి ఫ్రెంచ్ క్రేప్లో బుటీ వస్తుంది. పళ్ళు చూసామంటే ఇలా చక్కగా లైన్స్లో, బ్లౌజ్ కూడా పోల్కా డాట్స్ జరీ బుట్టేస్ అనమాట. చాలా నీట్గా ఉంటాయి. ప్రైస్ కూడా చూసామంటే టూ నైన్ నైన్ ఫైవ్కి చక్కగా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది. మిడిల్ చూసామంటే మంచి మెటీరియల్ అని చెప్పొచ్చండి. అంటే మెయింటెనెన్స్ ఈజీగా కావాలి అనుకునే వాళ్ళు దీనికి వెళ్ళిపోవచ్చు అండి చక్కగా. క్రేప్లో మంచి కలర్ కాంబినేషన్, ఆరెంజ్కి పింక్, ప్రజెంట్ ట్రెండ్ మ్యాచింగ్ కదండి. నెక్స్ట్ చూసామంటే మంచి రేడియం గ్రీన్కి బార్డర్ గ్రీన్ కాంబినేషను. బ్లౌజ్ చూసామంటే చక్కగా Banarasi blouse. Sari colour combination బాగుంది. కలర్ కాంబినేషన్తో పాటు బ్లౌజ్ మ్యాచింగ్ కూడా ఇంకా చాలా బాగుందండి. నెక్స్ట్ చూడండి, బ్లూ విత్ పింక్, బ్లూకి పింక్ అనమాట. పింక్ విత్ ఆరెంజ్ అండి. కలర్స్ అయితే దగ్గర దగ్గర ఒక మనకి టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ వచ్చినాయి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ కలెక్షను, పీస్ ఏది కూడా రిపీట్ లేదు, సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. పర్టికులర్లీ మీకు అదే కలర్ కావాలి మళ్ళీ మిస్ అయింది అనుకునే కంటే వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకున్నాం అనుకోండి, కలర్స్ దొరుకుతాయి. లేదనుకుంటే ప్యాటర్న్ ఉంటుంది, కలర్స్ అన్నీ బాగున్నాయండి. బ్లాక్ విత్ ఆరెంజ్ చూడండి, మంచి ఆరెంజ్కి రెడ్డిష్ ఆరెంజ్ అండి. రెడ్డిష్ ఆరెంజ్కి ఎల్లో, ఎల్లో మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంది. ప్యాటర్న్ అయితే ఇంతవరకు మార్కెట్లో రిలీజ్ అవుతుంది, కొత్త ప్యాటర్న్ అండి. That too budget friendly two nine nine ఫైవ్కి. తెలుసు కదా మీ అందరికీ, గర్మీలో ఎప్పుడు కూడా కొత్త వెరైటీ ఇస్తుంది, అలానే కొత్త ప్రైజెస్ అని చెప్పొచ్చు అనమాట. మన దగ్గర ఆఫర్స్ ఉండవు, ఆఫర్స్ కంటే తక్కువ ధరలో ఉంటుంది. ఇలా మంచి పర్పుల్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషను. నెక్స్ట్ చూసామంటే ఇలా పీచ్ విత్ స్నఫ్ కలర్ అండి. అసలు కలర్స్కి చూడండి, దగ్గర దగ్గర మనకు ఒక ఫిఫ్టీన్ కలర్స్ దాకా వచ్చినాయి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. అంటే వీడియోలో మీరు చూసిన కలరే బాగుందని కాకుండా స్టోర్కి వస్తే అన్నీ ఉంటాయి. లేదు స్టోర్ దాకా లేవనుకుంటే ఆన్లైన్ తెలుసు కదా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కనుక మీరు బుక్ చేసుకుంటే with in India free shipping కూడా ఉంటుందండి. నెక్స్ట్ ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి. ఇంతవరకు వీడియోలో వేయకుండా దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ సెట్స్ సేల్ చేసామండి. ఈ ప్రొడక్షను చాలా తక్కువ, సేల్ చాలా ఎక్కువ అనమాట. ఇంతవరకు నేను వీడియోలో చూపించలా, బట్ ఇది థర్డ్ టైం రిపీట్ చేపిస్తున్నాం. ఎందుకంటే ఈ శారీతో పాటు శారీకి మెయిన్ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అండి.
చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ అంతకన్నా కొత్తగా ఉంటుంది. యూనిక్ కలెక్షన్ అని చెప్పొచ్చు కదా. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇలాంటి డిజైనర్ కలెక్షన్ మటుకి చాలా రేర్గా వస్తుంటాయండి. అందులో ఇది ఒకటి. బ్లౌజ్ చూడండి, మంచి ఎంబోజ్ బ్లౌజు. అసలు రియల్ సేమ్ లాంగ్ లుక్ చూస్తే సేమ్ రియల్ బెనారసి బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. బట్ మనకి ఇది క్రేప్ మీద ఎంబోజ్లో అనమాట. కింద మనకి బ్లౌజు జరీ వర్క్ చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో. సేమ్ రియల్లో ఎలా అయితే వచ్చిందో అలా వచ్చింది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ. కలర్ మ్యాచింగ్ అయితే హైలైట్ అండి. మ్యాచింగ్ చూడండి, సింగిల్ లేయర్ వేసినా బాగుంటుంది, స్టెప్ పెట్టినా బాగుంటుంది. ఇలా ఆరెంజ్ విత్ పింక్. నెక్స్ట్ చూసామంటే పీచ్ విత్ లెవెండర్. ఇంకొక వన్ మోర్ వెరైటీ అండి. చక్కగా మంచి క్రాస్ లైన్స్లో బార్డర్ చూసామంటే కాంట్రాస్ట్ స్టైల్లో ఎలిఫెంట్ చూడండి ఎంత బాగుందో. ఫ్యాన్సీలో ఈసారి మంచి కలెక్షన్స్ వచ్చినాయండి. అకేషన్ కోసం వెయిట్ చేయకుండా శారీ నచ్చితే బుక్ చేసుకోండి. ఎందుకంటే చక్కగా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇవన్నీ కూడా త్రీ టు ఫోర్ థౌజండ్ బిలోలో ఉన్నాయి ఇప్పటివరకు చూపించినవన్నీ కూడా. మనం కావాలనుకున్నప్పుడు ఇలాంటి వెరైటీ అయితే దొరకదండి. ఐటమ్ నచ్చితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, పీచ్ విత్ రెడ్. కలర్స్ అయితే అన్నీ కూడా మంచి ప్యాస్టల్ మ్యాచింగ్కి బోర్డర్స్ డిఫరెంట్గా వచ్చినాయి. ఇలా బ్లాక్ విత్ ఇవన్నీ కూడా మనకి టూ టూ నైన్ నైన్ ఫైవ్లో, టూ సిక్స్ నైన్ ఫైవ్లో, two six nine five. Next చూడండి, మంచి పిస్తా గ్రీన్కి బ్లూ కలర్ మ్యాచింగ్. చూడండి ఆరెంజ్ విత్ మెరూన్ మ్యాచింగ్లో. ఈ కలర్స్ అయితే ఎన్ని వచ్చినా ఇంకోటి తక్కువ టైప్లో ఉంటుందన్నమాట. కలర్ చార్ట్ చూడండి, ఇంత కలర్స్ చార్ట్ ఇస్తూ కూడా మంచి ప్రైజ్లు అని చెప్పొచ్చు. ఇది ఇంకో ప్యాటర్న్ అండి. సేమ్ ప్యూర్ బెన్నీ క్రేప్లో ఏదైతే వస్తుందో అదే డిజైన్ అండి. ప్యూర్ అని నేను చెప్పట్లేదండి, but comfortable material, but pure design వచ్చిందండి. సేమ్ బెన్నీ క్రేప్కి రిప్లికా అని చెప్పొచ్చు. ఇదే మనకి వన్ ట్వంటీ గ్రామ్లో బెన్నీ క్రేప్ వస్తే సిక్స్టీన్ టు ఎయిటీన్ ప్లస్ అవుతుంది. బట్ ఇది మనకు వచ్చేసరికి త్రీ చేంజ్లో వస్తుంది, త్రీ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో. బ్లౌజ్ చూసామంటే ఇలా బుటీ బ్లౌజ్ అనమాట. కలర్స్ అయితే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. అంటే ఇంట్లో ఎన్ని కలర్స్ ఉన్నా ఇంకో చీర తీసుకోవాలన్నప్పుడు కలర్ మ్యాచింగ్ అయితే తిరిగి ఉండదండి. అలా ఇలా గ్రీన్ విత్ లైట్ గ్రీన్.
మంచి ఎల్లోకి లెమన్ ఎల్లో మ్యాచింగ్, ఒక్కదాని మించి ఒకటండి. నెక్స్ట్ మనం మష్రూ వెరైటీలో డిఫరెంట్ కలెక్షన్ చూడబోతున్నాం. ఏంటి పేపర్ చూపిస్తుంది అనుకుంటున్నారా? కస్టమర్ అండి, గిఫ్టింగ్ పర్పస్ చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరికి ఎలా ఇవ్వాలి, ఏ రేంజ్లో ఇవ్వాలని చెప్పి నీట్గా రాసుకొని వచ్చారండి. ఎన్ని శారీస్ కావాలో కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. గిఫ్టింగ్ పర్పస్ అన్నప్పుడు ఇలా వచ్చారనుకోండి, మీకు ఒక ఐడియా ఉంటుంది, ఏ కలెక్షన్ చూస్తున్నాం, ఏ రేంజ్లో కావాలో కూడా వస్తుందన్నమాట. మీరు ఏ రేంజ్లో అడిగినా సిక్స్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి వన్ ల్యాక్ వరకు ఆల్ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ మన గరిమిల్లాలో అవైలబుల్గా ఉంటాయండి. నెక్స్ట్ మష్రూలోకి వెళ్తాయండి. చాలామంది మష్రూలో కావాలని చెప్పని కింద కామెంట్లు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మష్రూలో చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మనకి ఇవే ఇంకా ఇంకా ప్యూర్లోకి వెళ్ళిపోతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్లస్లో వస్తాయండి. బట్ ఇవి మనకి బిలో సెవెన్ థౌజండ్లో వస్తున్నాయి. సిక్స్ థౌజండే, ఫైవ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కి అసలు శారీ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. పళ్ళు ఇలా మిడిల్ కూడా చూసామంటే బంచి బుట్ట అనమాట. వీవింగ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. మిడిల్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. అంటే ఫస్ట్ టైం వేర్ చేసే వాళ్ళకైనా, రెగ్యులర్ కట్టే వాళ్ళకైనా, ఎవరికైనా కంఫర్టబుల్ శారీ అనమాట. ఓపెన్ చేసేయండి అవన్నీ. సేమ్ అందులోనే మంచి ఆరెంజ్ అనమాట. ప్రతి దాంట్లో కలర్ చార్ట్ మంచి కలర్ చార్ట్ ఉందండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. ఇలా పింక్లో చూద్దామన్నా చూడండి, మంచి గ్రేప్ కలర్లో కూడా, గ్రేప్లో వైన్ షేడ్ ఇది. మంచి ఆయిల్ మస్టర్డ్ అండి, సూపర్ ఉంది శారీ. రన్నింగ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదు కాంట్రాస్ట్ బ్లౌజు అంటే ఈ మధ్యకాలంలో మీరు ఏదన్నా రిచ్ వర్క్ చేయించి ఒక్కసారి కట్టుంటారు. శారీ ఎలాగో రిపీట్ చేయడానికి మళ్ళీ వేరే వాళ్ళు చూసారని ఫీలింగ్లో ఉంటారు. చక్కగా బ్లౌజ్ రిపీట్ చేయండి, యూజ్ అయిద్ది, ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, అవునా కదా, ఫైవ్ సిక్స్ థౌసండ్లో శారీ కొనడానికి ఆలోచించట్లా, మళ్ళీ బ్లౌజ్కి వర్క్ స్టిచ్చింగ్ బ్లౌజ్ పెట్టడానికి ఆలోచిస్తుంది అనమాట. అందుకోసం ఎలా ఉంది ఐడియా, ఉపయోగపడితే వాడేసుకోండి. మంచి బ్లాక్లో. నెక్స్ట్ మస్టు చూసామంటే ఆల్ ఓవర్లో మనకి క్రేపర్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అనమాట. మంచి హెవీగా వస్తుందండి. చక్కగా ఎంగేజ్మెంట్ పర్పస్ అయినా, లేదు బ్రైడ్లో గ్రూమ్ సిస్టర్స్ కానీ ఎవరైనా అంటే ఫ్యాన్సీగా ఉండాలి, ఎప్పుడు పట్టుచీరలు కట్టలేము కానీ రిచ్ లుక్ ఏమాత్రం తగ్గకూడదు అనుకుంటే ఈ వెరైటీకి వెళ్ళొచ్చు. ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. కలర్ చార్ట్ అయితే హైలైట్ ఉందండి. బ్లాక్ చూడండి, అకేషన్ ఏమి లేకపోయినా బుక్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే కొన్ని కొన్నిటి మీద ఇంత ఇంత జరీ వచ్చినా కూడా అలా నీట్గా సెటిల్ అయ్యిద్ది. జనరల్గా ఇంత జరీ వస్తే మరీ పిచ్చి మెరుపు వస్తుంటుంది, అలా కాకుండా మంచిగా వచ్చిందండి. ఇలా ఇవన్నీ కూడా మనకి బిలో సెవెన్ థౌజండ్ లోపే మంచి మంచి వెరైటీస్ అండి. మనం స్టార్టింగ్ చూపించిన ట్వెల్వ్ హండ్రెడ్లో అయినా, తర్వాత చూపించిన త్రీ థౌజండ్లో అయినా, వీడియోలో ప్రతిదీ కూడా ఇవి సార్ చాలా అద్భుతంగా వచ్చిందండి. కొత్త కలెక్షన్ ఏది వస్తే అది ముందు మేడం ఛానల్లో వీడియో చేయడం అలవాటు కదండి. ఇవన్నీ కూడా ఈ వీక్ కలెక్షన్స్ అనమాట. మాకు అంత హెవీగా వద్దు, సింపుల్గా ఉండాలి, సోబర్ స్టైల్లో కావాలనుకుంటే ఇలా బటర్ఫ్లై డిజైన్స్ అండి. కలర్స్ కూడా అంతే బెస్ట్ కలర్స్. అంటే బటర్ఫ్లై ఎలాగో ఎగిరిద్ది, వీడియో రిలీజ్ అయినాక చీరలు కూడా అంతే ఫాస్ట్గా ఎగిరిపోతాయి అనుకుంటున్నాను. ఆన్లైన్ బుకింగ్ అంత ఫాస్ట్గా ఉందండి లాస్ట్ టైం కోటాస్కి. కలర్స్ అన్నీ మంచి పేస్టల్లో మంచి కలర్స్ వచ్చినాయండి. మంచి పిస్తా గ్రీన్లో అయినా చూడండి, కొత్త కలర్ మెటాలిక్ షేడ్ సరా. నెక్స్ట్ చూసామంటే మనకి ఆనియన్ పింక్ కాదు, అలా అని బేబీ పింక్ కాదండి, మిడిల్ కలర్ వస్తుంది, బాగుంది. ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి షేడ్స్ అయితే. ఇలా మనకి బుటీ కాన్సెప్ట్లో అయినా ఉన్నాయి, లేదు ఆల్ ఓవర్ వచ్చి కూడా ఆల్ ఓవర్లో కూడా మంచి కలెక్షన్స్ వచ్చినాయండి. పళ్ళు వచ్చేసరికి ఇలా జరీ పళ్ళు, శారీ అంతా కూడా ఆల్ ఓవర్లో మిడిల్ మీనా వర్క్ వస్తుంది అనమాట. మంచి కలర్స్ అండి. శారీస్ చిన్న వాళ్ళకైనా బాగుంటాయి, ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి. ఇవాళ శారీస్కి ఏజ్ లెస్ అండి, హండ్రెడ్ పర్సెంట్. వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అండి. వీళ్ళు వాళ్ళకి వాళ్ళ చీర వీళ్ళ చీర ఏం లేదు. Silk cotton sari college students కడుతున్నారు, అది దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు. ఇది చూడండి, మంచి గ్రీన్లో మీనా వర్క్ చాలా బాగుంది. బెనారస్లో ఈ ఆల్ ఓవర్ జరీ ఎప్పుడు బాగుంటాయండి. నెక్స్ట్ చూసామంటే కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్ వచ్చిన రంకా డిజైన్ ఇప్పుడు మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిందని చెప్పొచ్చండి. ప్యూరు ప్రీమియం క్వాలిటీ చాలా చాలా అద్భుతంగా ఉంది. మేడం కనుక ఉంటే మస్ట్ ఒకటి ఇది ఒకటి కంపల్సరీ బుక్ చేసుకునేవాళ్ళు, ఎందుకంటే అంత కొత్తగా ఉంది. మిడిల్ మీనా వర్క్ కూడా కంచిపట్టులో మీనా వర్క్ స్టైల్లో వస్తుందన్నమాట. ఇప్పుడు మీనా వర్క్ బాగా ఫ్యాషన్ కదా, మంచి ఫ్యాన్సీలో. ఇవి మనకి around six thousand two ninety ఫైవ్లో వస్తుంది. అసలు ఆరెంజ్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ చూసామంటే ఇలా పర్పుల్, బ్లాక్, బాబా అసలు కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి, దేనికి అదే హైలైట్ అండి. ఇలాంటి కలెక్షన్స్ గర్మిల్లాలో మనకి ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. స్టోర్కి వస్తే అంటే అన్ని వీడియో చేయలేం కదా. నెక్స్ట్ చూడండి, ఇది బనారస్లో మీనా వర్క్ స్టైల్ వచ్చి ఆల్ ఓవర్ మనకి కలర్ఫుల్ మీనా, బార్డర్లో జరీగా చూడండి ఎంత నీట్గా ఉందో. టెంపుల్ డిజైన్ కానీ, కలర్ మ్యాచింగ్ కానీ, ఆ బ్లౌజ్ కానీ, సాటిన్లో చాలా హెవీ క్లాత్ అండి.
హైలైట్ ఉంది. నెక్స్ట్ చూసామంటే ఆయిల్ మస్టర్డ్ అండి. మీనా వర్క్ కూడా చాలా బాగుంది డిజైన్. నెక్స్ట్ చూడండి, పింక్లో మంచి బ్రైట్ పింక్, మెహందీ కలర్. ఇలా ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. ఇలాంటి కలెక్షన్తో పాటు మనకి ప్యూర్ కోటాస్ కూడా అప్డేట్ వెరైటీ వచ్చినాయి అన్నమాట. ఒకసారి ప్యూర్ కోటాస్లోకి వెళ్దాం. అన్ని ఫాలోయింగ్ మెటీరియల్ చూసాం. కొంచెం స్టిఫ్ మెటీరియల్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. మనకి రాయల్ బ్లూ వచ్చి బోర్డర్ ఇలా. కోటాస్లో కూడా ఈవీ కలెక్షన్ అండి. అసలు ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూనే ఉన్నాయండి. కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి. లాస్ట్ టైం గర్మిల్లాలో వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇలా కలర్స్ అయితే స్క్రీన్ మీద నెంబర్ కనుక మీరు వాట్సాప్ పెట్టారనుకోండి, మీకు ఎలా కావాలంటే అలాగా ఫుల్గా వీడియో కాల్ చేస్తాము. అలానే ఫొటోస్ సెండ్ చేయడం జరుగుతుంది. చూడండి, మంచి మ్యాచింగ్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఫోర్ సిక్స్ నైన్ ఫైవ్లో వస్తున్నాయండి. కలర్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉంది. సేమ్ బెన్నీ క్రేప్లో ఏదైతే మ్యాచింగ్స్ వస్తాయో ఆ మ్యాచింగ్స్ వచ్చినాయండి. అసలు ఆనందాకి పర్పుల్ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, ఆరెంజ్ విత్ స్మాల్ పింక్ అనమాట. నెక్స్ట్ చూసామంటే ఇలా బ్లాక్లో సాటిన్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్, సూపర్ ఉంది సారీ. సేమ్లో ఇంకొక కలర్ ఉందండి. ఇలా కోటాస్లో చాలా చాలా ఉన్నాయి, ఇవి కొన్ని మాత్రమే. నెక్స్ట్ చందేరి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అప్డేట్ అవుతూనే ఉన్నాయండి. అలానే గద్వాల్ అయితే ఇంక చూసుకోకర్లా, గర్మిల్లా అంటే గద్వాల్, గద్వాల్ అంటే గర్మిల్లా ఉంటాయి కదా. అలానే లైట్ వెయిట్ వింటేజ్లో కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చింది. వీడియోస్ మేడం ఉంటే ఎలా వస్తాయో అంతకన్నా మంచి మంచి డిజైన్స్ ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉన్నామండి. కొత్త కొత్త డిజైన్స్తో నెక్స్ట్ వీడియో చేస్తూనే ఉంటాం. Thank you.